Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
పొదిలి పట్టణం విశ్వనాథపురంలో నూతనంగా ఏర్పాటు చేసిన టీవీఎస్ షోరూంను బుధవారం నాడు లాంఛనంగా ప్రారంభమైంది. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి మాజీ శాసనసభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త అన్నారాంబాబు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు sanikommu శ్రీనివాసరెడ్డి, కేవీ రమణారెడ్డి, టీడీపీ నాయకులు పండు అనిల్, వాకా వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు. పట్టణంలో వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులు, టీవీఎస్ రాష్ట్ర జిల్లా స్థాయి ప్రతినిధులు, ప్రముఖులు కార్యక్రమంలో పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమం ప్రారంభానికి ముందే వేద మంత్రాల మధ్య ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం రిబ్బన్ కటింగ్ చేసి షోరూంను లాంఛనంగా ప్రారంభించారు. ప్రారంభోత్సవ సందర్భంగా విచ్చేసిన ఆహ్వానితులకు ఘనంగా సత్కారం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ పొదిలి పట్టణంలో టీవీఎస్ షోరూం ప్రారంభం కావటం ఆనందకాయ ఆనందదాయకమని, ఇది స్థానికులకు ఉపాధి అవకాశాలు కల్పించడంతో పాటు వాహనాలు కొనుగోలు చేసే సౌకర్యం ఉంటుందని తెలిపారు. పట్టణ ప్రజలు పెద్ద ఎత్తున హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఆనందకర్తమైత్రైవాదిక్లీరైజవిసుతా.
बरोबर है? हाँ, बरोबर है भाई। ओके।
ఇలా చూడండి, అందరూ ఇలా చూడండి, ఒకసారి ఇలా చూడండి, సార్ ఇలా చూడండి సార్ సార్.
ఇప్పుడు ఇక్కడ సర్వీస్ పాయింట్ ఇట్లా పెట్టినారు కదా, ఈ ఆయిల్స్ అవన్నీ ఇదైతే ఇదంతా డిస్టర్బ్ కదా, ఆయిల్ పడదు ఎక్కడ నేను.
పడ ఆయిల్ పడదు. అది కూడా ఆ టబ్లో చేసి మనం డ్రమ్లో పోసేస్తాం సార్. ఇది కింద పడదు సార్ ఆయిల్, ఇది డ్రమ్లో పడదు. ఎందుకంటే ఈ ర్యాంప్ మీద మ్యాట్ వేస్తాం, ఏదైనా పీల్చుకుంటుంది మ్యాట్, సో మ్యాట్ పడేస్తాం. ఏ రోజు ఆ రోజు మ్యాట్ చేంజ్ చేస్తాం.
సో అది ఆ ఇది ఇబ్బంది ఏం లేదు.
ఏం లేదు
ఇది వెహికల్ పైకి మూవింగ్
సార్. పైకి ర్యాంప్ లేదు
మనకి ఏ ఐటమ్ కావాలో ఆ ఐటమ్ వేసుకోవాలి.
సార్, సార్ ర్యాంప్ లేదు సార్.
నేను ఏమన్నా నా డౌట్ అది ఒకటే.
బాబాయ్.
ఒకసారి ఒకసారి అన్న వెనక్కి జరగండి.
అన్న కొంచెం వెనక్కి అన్న, కొంచెం వెనక్కి వస్తున్నా, ఫ్రేమ్లోకి వస్తున్నావు.
ఏడా మూడు పెద్ద వేసి ఏడా.
ఇలా చూడండి, అందరూ ఇలా చూడండి, ఒకసారి ఇలా చూడండి, సార్ ఇలా చూడండి సార్ సార్.